తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణాన్ని నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా సమాస ప్రకరణాన్ని పూర్తి చేసుకున్నాం. ఈరోజు ఈ వీడియోలో అలంకార ప్రకరణాన్ని ప్రారంభిద్దాం. ఎవరైతే మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి. చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్తే అలంకార ప్రకరణం. అలంకారము అంటే అందాన్ని చేకూర్చేది అని అర్థం. భాషలో అలంకారాన్ని చేకూర్చడానికి అంటే సాహిత్యాన్ని అందంగా వినిపించడానికి, కవిత్వాన్ని పద్య రూపంలో కానీ గద్య రూపంలో కానీ అందంగా తీర్చిదిద్దడానికి కవి చేసే ప్రయత్నమే అలంకారంగా చెప్పచ్చు. దీనిలో ముఖ్యంగా రెండు రకాల అలంకారాలు ఉంటాయి. అది శబ్దాలంకారాలని, అర్ధాలంకారాలని రెండు విధాలు. ఈ శబ్దాలంకారాలు అనేవి ఆ సాహిత్యాన్ని చదువుతున్నప్పుడు ఆ శబ్దాన్ని అనుసరించి శబ్దాన్ని ఆధారంగా చేసుకొని అందులో ఒక అందాన్ని తీసుకురావడానికి చేసే ప్రయత్నమే శబ్దాలంకారం. అలాగే అర్ధాలంకారం అనేది సాహిత్యంలో దాని యొక్క అర్థాన్ని వివరించుకుంటూ ఆ అర్థంలో ఉన్న గొప్పతనాన్ని లేదా ఆ దాని యొక్క అందాన్ని తెలియజేయడానికి కవి చేసే ప్రయత్నం అర్ధాలంకారంగా చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు వీడియోలో మనం ముఖ్యంగా ఈ రెండు రకాల్లో మొదటి రకమైన శబ్దాలంకారాల గురించి తెలుసుకుందాం. ఈ శబ్దాలంకారాలు ఆరు విధాలుగా ఉంటాయి. శబ్దాలంకారాల్లో అనుప్రాస అలంకారాలు. అనుప్రాస అలంకారాలు అనేవి నాలుగు రకాలుగా ఉంటాయి. అందులో వృత్యనుప్రాసము, అంత్యానుప్రాసము, చేకానుప్రాసము, లాటానుప్రాసము అనేవి ఈ నాలుగు అనుప్రాస అలంకారాలు. ఐదవది యమకము, ఆరవది ముక్త పదగ్రస్తము అని ఈ ఆరు విధాలైన శబ్దాలంకారాలు ఉంటాయి. అయితే మొదటిది వృత్యనుప్రాస అలంకారం. వృత్యనుప్రాస అలంకారం పేరులోనే ఉంది. వృత్తము అంటే తిరిగి తిరిగి వస్తూ ఉండడం, అనుప్రాస అంటే ఒకే శబ్దము పలుమార్లు ఒక వాక్యంలో కానీ పద్యపాదంలో కానీ ఆవృత్తమవుతూ ఉంటే దాన్ని వృత్యనుప్రాస అలంకారం అంటారు.
దానికి ఉదాహరణగా మనం ఈ అల్లసాని పెద్దన గారు రచించిన మను చరిత్రలో ఒక పద్యాన్ని తీసుకున్నట్టయితే, కటక చరత్కరేణు కరకంపితసాలము సీతశైలమున్ అనే పద్యపాదం ఉంది. అటజనికాంచె భూమిసురుడంబర సుంబి శిరస్సరజ్జరీ పటల ముహుర్ముహుర్లుఠదభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపిజాలమున్న కటక చరత్కరేణు కరకంపితసాలము సీతశైలమున్ అనే పద్యంలో ఈ చివరి పాదాన్ని మనం తీసుకుందాం. కటక చరత్కరేణు కరకంపితసాలము సీతశైలమున్. ఈ పద్యపాదంలో మనకి కా అనే అక్షరం ఎక్కువసార్లు ఆవృత్తమవడం అంటే తిరిగి తిరిగి వస్తూ ఉండడం మనం గమనించవచ్చు. ఇలా ఉండే పద్య పాదాలను కానీ లేదా గద్యానికి సంబంధించిన వాక్యాన్ని కానీ చూసుకున్నట్టయితే దాన్ని వృత్యనుప్రాస అలంకారము అని చెప్తాం. రెండవది అంత్యానుప్రాసము. అందులోనే ఉంది అంతము అంటే చివరన, ఒక పాదం చివరన కానీ లేదా వాక్యం చివరన కానీ ఒకే అక్షరాలు లేదా రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ అక్షరాలు కానీ పదం కానీ మాటి మాటికి ఆవృత్తమవుతూ ఉంటే అంటే వస్తూ ఉన్నట్టయితే దాన్ని అంత్యానుప్రాస అంటే పాదం యొక్క అంతంలో వస్తూ ఉంటుంది, దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటారు. ఉదాహరణగా ఉన్నాడు లెస్స రాఘవుడున్నాడు, కపులగూడి యురుగతి రానయ్యున్నాడు, నిన్ను గొనిపోనున్నాడుది నిజము నమ్ము ముర్వీతనయా. ఆంజనేయుడు సీతాదేవిని వెతుకుతూ సీతాదేవిని లంకలో కలిసినప్పుడు ఆ సీతాదేవితో చెప్పిన మాటలు ఇవి. ఉన్నాడు లెస్స రాఘవుడున్నాడు, కపులగూడి ఇరుగతి రానై ఉన్నాడు, నిన్ను కొనిపోనున్నాడు. ఇందులో ఉన్నాడు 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 అనే పదము మాటిమాటికి వస్తూ ఉంది. పాదం చివర లేదా ఒక వాక్యం చివర మాటిమాటికి ఇలాగ ఉన్నాడు ఉన్నాడు అనే పదం వస్తూ ఉంటే దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటారు. అలాగే మూడవది ఛాకానుప్రాసము అంటే అర్ధభేదము కలిగిన పదములు అవ్యవధానముగా అంటే ఒకదాని పక్కనే ఒకటి వస్తూ ఉన్నట్టయితే దాన్ని ఛాకానుప్రాసం అంటారు. ఉదాహరణకు కందర్ప దర్పదములగు సుందర దరహాస రుచులు.
కందర్ప దర్పదములకు సుందర దరహాస రుచులు అనే ఈ వాక్యంలో కందర్ప దర్ప పక్కపక్కనే దర్ప దర్ప అనే పదాలు రెండు వచ్చాయి. సుందర దరహాస రుచులలో సుందర అక్కడ ధర వచ్చింది, దరహాస రుచులలో పక్కన మళ్ళీ ధర వచ్చింది. అంటే రెండు పదాల్లో ఉన్న ఒకేలాంటి అక్షరాలు పక్కపక్కన ఇలా వస్తున్నట్టయితే దీన్ని చేకానుప్రాస అలంకారము అని చెప్తాం. తర్వాతది లాటానుప్రాసము, లాటానుప్రాస అలంకారం. ఈ లాటానుప్రాస అలంకారంలో అర్ధభేదము లేని పదాలు పక్కపక్కనే ఉపయోగిస్తారు, కానీ తాత్పర్య భేదం ఉంటుంది. రెండు పదాలకు అర్ధభేదం ఉండదు, కానీ తాత్పర్య భేదంతో రెండు ఒకేలాంటి పదాలను ఉపయోగించినట్టయితే దాన్ని లాటానుప్రాసం అంటారు. పోతన భాగవతంలో కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ అని చెప్పి ఆ పద్యంలో ఆయన చెప్తూ ఉంటాడు. కమలాక్షు నర్చించు కరములు కరములు, అక్కడ కరములు కరములు రెండు ఒకేలాంటి పదాలు, ఒకే అర్థాన్నిచ్చే పదాలు. కరములు అంటే చేతులు. దీన్ని మనం తాత్పర్యం చెప్పుకునేటప్పుడు, భావం చెప్పుకునేటప్పుడు ఎలా చెప్పుకుంటామంటే, ఏ కరములైతే కమలాక్షుని అర్చిస్తాయో, ఆ విష్ణుమూర్తిని పూజిస్తాయో అలాంటి చేతులే చేతులు అని చెప్పే సందర్భంలో పోతన గారు మనకి భాగవతంలో ఈ పద్యాన్ని చెప్తారు. కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, పరిరక్షకుని చూచు చూట్కులు చూట్కులు శేషసాయికి మృక్కు శిరము శిరము, విష్ణునాకర్ణించు వీనులు వీనులు మధువైరి దవిలిన మనము మనము అంటూ ఆయన పద్యంలో ఈ విధంగా ఆ లాటానుప్రాస అలంకారాన్ని ఉపయోగిస్తూ ఈ పద్యాన్ని చెప్తాడు. ఏ కరములైతే అంటే ఏ చేతులైతే ఆ విష్ణుమూర్తిని పూజిస్తాయో ప్రార్థిస్తాయో అలాంటి చేతులే చేతులు. శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, ఆ లక్ష్మీపతి అయిన విష్ణుమూర్తిని వర్ణించు అంటే ప్రార్థించడం. ఎవరైతే ఏ జిహ్వ అంటే నాలుక, ఏ నాలుకైతే ప్రార్థిస్తుందో అదే నిజమైన నాలుక అని చెప్పే సందర్భంలో ఈ లాటానుప్రాస అలంకారాన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఇవి అనుప్రాస అలంకారాలు. అంటే అక్షరము కానీ అక్షరాల సముదాయం కానీ అలాగ మాటి మాటికి వస్తున్నట్టయితే దాన్ని మనం అనుప్రాస అలంకారాల్లో చెప్పుకుంటాం. తర్వాతది యమకము. యమకము అంటే ఇందులో కూడా రెండు ఒకేలాంటి అర్ధభేదము కలిగిన పదాలను ఉపయోగిస్తారు.
కానీ అవి చూడడానికి ఒకే పదాలైనా దాని అర్థాన్ని మనం చెప్పుకునేటప్పుడు వేరువేరుగా మనకి కనిపిస్తాయి. పురమునందు అంతిపురమునందు, పురమునందు నంతిపురమునందు. అందులో పురము పురము అనే రెండు పదాలు కనిపిస్తున్నాయి. కానీ ఇందులో పురము అంటే మొదటిది పట్టణము, రెండవది అంతిపురము అంతఃపురము అని అర్థం. ఇందులో పురము పురము కనిపిస్తున్నా సరే ఈ రెండు అర్ధభేదంతో కూడుకొని ఉన్న పదాలు, ఒకేలాంటి పదాలు. ఆ రెండింటిని ఒక వాక్యంలో కానీ ఒక పద్యపాదంలో కానీ ఉపయోగిస్తే దాన్ని యమకము అంటారు. తనయాలిని తనయాలిని గనగోరును, తనయాలిని తనయాలిని గనగోరును. ఇందులో మీకు ఏమనిపిస్తుంది? తనయాలిని తనయాలిని రెండు ఒకేలాంటి పదాలుగా అనిపిస్తున్నాయి మనకి. కాదు, ఇందులో తనయాలిని తన యొక్క ఆలి అంటే భార్యను, తన భార్యను, తనయాలిని రెండో పదంలో తనయాలి అంటే
తనయాలిని అంటే తనయుల యొక్క సమూహమును. ఇక్కడ ఆలి అంటే సమూహము అనే అర్థంతో ఉపయోగించుకున్నాడు.
ఇలా అంటే రెండు అర్ధభేదంతో ఉన్న పదాలు ఒకేలా కనిపించినప్పటికీ ఆ రెండు యమకము అంటే చమత్కారం. ఆ చమత్కారంగా ప్రయోగించడాన్ని యమకము అని చెప్తాం. అలాగే ముక్త పదగ్రస్తము, తర్వాతది ముక్త పదగ్రస్తము. ముక్తము అంటే ముగించడం, చివరనే ఉండడం. చివర ఉండే పదం ఏదైతే ఉందో అది ముక్త పదము. ఆ పదాన్ని గ్రస్తము అంటే మళ్ళీ తీసుకోవడం. మిగిలి ఆ పదాన్ని చివర మిగిలిన పదాన్ని మళ్ళీ తీసుకొని కొత్త పదాన్ని ఉపయోగిస్తూ పద్యాన్ని పూర్తి చేయడాన్ని లేదా వాక్యాన్ని పూర్తి చేయడాన్ని మనం ముక్త పదగ్రస్తము అని చెప్తాం. ఉదాహరణకు సుదతి నూతన మదన, మొదటి పాదంలో మదన అనే పదంతో మొదటి పాదాన్ని పూర్తి చేశాడు. రెండో పాదంలో మదనాతురంగ పూర్ణిమణిమయ సదన, ఆ మదన అనే పదాన్ని ఉపయోగించుకొని మదనాతురంగ పూర్ణ మణిమయ సదన అని రెండవ పాదాన్ని మదనాతో మొదలుపెట్టాడు. రెండవ పాదం చివరికి వచ్చేసరికి ఏమైంది? సదన అని వచ్చింది. ఆ సదనాన్ని మళ్ళీ ఉపయోగించుకొని మూడవ పాదం మొదలు పెట్టాలి. సదనామయ గజరదన, సదనామయ గజరదన. రెండవ పాదం చివర వదిలిపెట్టిన పదం ఏదైతే ఉందో దాన్ని తీసుకొని మూడో పాదాన్ని మొదలుపెట్టాడు. మూడవ పాదంలో చివర గజరదన అనే పదం, రదన అనే పదం వచ్చింది. ఆ రదనాన్ని ఉపయోగించుకొని నాలుగవ పాదం రథ నాగేంద్ర నిభ కీర్తి రస నరసింహ, రథ నాగేంద్ర నిభ కీర్తి రస నరసింహ అంటూ ఇలా ఒక పాదం చివర వదిలిపెట్టిన పదాన్ని తీసుకొని రెండవ పాదం మొదలు పెట్టడం. అలాగే రెండవ పాదంలో చివర వదిలిపెట్టిన పదాన్ని తీసుకొని మూడవ పాదం మొదలు పెట్టడం. మూడవ పాదంలో చివర విడిచిపెట్టిన పదాన్ని తీసుకొని నాలుగవ పాదాన్ని మొదలుపెట్టినట్టయితే దీన్ని ముక్త పదగ్రస్తము అంటారు.
ఇలాగా కవులు తమ కావ్యానికి అందాన్ని చేకూర్చడానికి ఈ శబ్దాలంకారాలను ఉపయోగిస్తూ కావ్యాన్ని మరింత రసవత్తరంగా రచనలు చేస్తూ ఉండేవారు. ఇవి శబ్దాలు వింటుంటేనే, మనం వినడం ద్వారానే ఇందులో ముక్తపదగ్రస్తం ఉంది, ఇందులో యమకం ఉంది, లాటానుప్రాసం ఉంది అనే ఈ అలంకారాన్ని మనం గుర్తించగలం. కాబట్టి వీటిని శబ్దాలంకారాలు అంటారు. ఇది శబ్దాలంకారాలకు సంబంధించిన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తర్వాత వీడియోలో మనం అర్ధాలంకారాల గురించి చర్చించుకుందాం. స్వస్తి.